Audio Jungle.
Okay sir, thank you, thank you sir.
ప్రజాస్వామ్యం బతకాలనంటే ఎన్నికలు స్వేచ్ఛగా జరగాలి. కనీసం మనం ఎవరికి ఓటేస్తున్నామో వాళ్ళు ఎన్నిక కావాలా. మరి అది ఒక ప్రమాదంలో పడింది. ఎందుకు ప్రమాదంలో పడింది? మొన్న ఒక రాష్ట్రంలో ఎన్నికల ఓటర్ లిస్టును పరిశీలిస్తే ఒక విదేశీ మోడల్ పేరు 21 సార్లు ఓటర్ లిస్టులో ఉంది, ఫోటోతో సహా. ఒక విదేశీ మోడల్ పేరు ఎన్నికల ఓటర్ లిస్టులో 21 సార్లు ఎలా వచ్చింది? ఆమె పేరుని ఎవరు చేర్చారు? ఎలా చేర్చారు? దాన్ని ఎన్నికల కమిషన్ ఎలా ఆమోదించింది? ఇలాంటి ఒక లక్ష ప్రశ్నలు ఉత్పన్నమవుతుంది. సాయంత్రం 5:30 తర్వాత సీసీటీవీ ఫుటేజీలు మేము ఇవ్వాల్సిన అవసరం లేదంటారు. వీవీప్యాట్లు మేము ప్రిజర్వ్ చేయాల్సిన అవసరం లేదంటారు. ఎందుకు జరుగుతుంది ఇట్లా? ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేసే విధంగా ఇవాళ ఎలక్షన్ కమిషన్ పూర్తిగా బీజేపీ యొక్క పాలకులకు అమ్ముడుపోయిన పరిస్థితి. ఇంత సిగ్గు చేయడైన విషయం అంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మొన్న అమిత్ షా గారి కాళ్ళు పట్టుకుంటున్నాడు. ఫోటో కూడా వచ్చింది, ఇది మొత్తం సోషల్ మీడియాలో వైరల్ కూడా అయింది. ఒక ఎన్నికల ప్రధాన కమిషనర్ వెళ్ళి హోంమంత్రి గారి కాళ్ళు పట్టుకోవడం ఏంటి అసలు మాకు అర్థం కాలేదు. ఏంటనంటే ఎలక్షన్ కమిషనర్ల యొక్క నియామకంలో ఆ నియామకం యొక్క ప్రక్రియ విధానాన్ని బీజేపీ ప్రభుత్వం మార్చేసింది. గతంలో ప్రధానమంత్రి, opposition party leader and chief justice of India ముగ్గురు కలిసి ఎన్నికల కమిషన్ నియమించేవారు. ఈయన ఎలాంటి వాడు, గత చరిత్ర ఏంటి, ఈయన క్యారెక్టర్ ఎలా ఉంటుంది, రెప్యుటేషన్ ఎట్లా ఉంది, ఇండిపెండెంట్గా ఉండగలడా, స్వేచ్ఛగా పనిచేయగలడా, స్వేచ్ఛగా ఎన్నికలు నిర్వహించగలడా, అనేక విషయాలు ఆలోచించిన తర్వాత ప్రధానమంత్రి ప్రపోజ్ చేసినా కూడా అపోజిషన్ పార్టీ వాళ్ళు అబ్జెక్షన్ చెప్పేవాళ్ళు. చెప్తే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కూడా ఆ ఫైల్స్ మొత్తం పరిశీలన చేసి, మరి ప్రధానమంత్రి చెప్పింది కరెక్టా, అపోజిషన్ పార్టీ వాళ్ళు చెప్పింది కరెక్టా, ఎవరి పేరు రికమెండ్ చేయాలా అనే విషయమైన ఆలోచించడానికి అవకాశం ఉండేది. ఎంత ఘోరమైన విషయం అంటే ఆ ఎన్నికల కమిటీ నుంచి chief justice of India, opposition party leader, chief justice of India ఉంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా తీసేశారు.
ఎవరిని పెట్టారు ఆ చోట? మరొక క్యాబినెట్ మినిస్టర్. ఎవరు మినిస్టర్ని? మోడీ గారు చెప్పినటువంటి మరొక మినిస్టర్ని. ఇప్పుడు మోడీ గారు అంటే ప్రధానమంత్రి, మరొక cabinet minister and opposition party leader.
Majority ఎవరికి?
ఎప్పుడు పంపిస్తున్నారు అపోజిషన్ పార్టీ లీడర్ కంటే నెక్స్ట్ డే మీటింగ్ ఉంటే ఆ రోజు రాత్రి 10 గంటలకు 11 గంటలకు ఫైల్స్ వస్తున్నాయి. అదే అబ్జెక్షన్ చేశాడు రాహుల్ గాంధీ. కానీ ఏం జరిగింది? ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసిన రెండో రోజే ఒక ఆయన ఎలక్షన్ కమిషనర్గా, చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా అపాయింట్మెంట్ అవుతాడు. పోనీ దీన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే ఏమైనా రిజల్ట్ వచ్చిందా అంటే రిటైర్మెంట్ తర్వాత గవర్నర్ పోస్ట్ వస్తుందా, రిటైర్మెంట్ తర్వాత ఏతుందో మాకు రాజ్యసభ మెంబర్ వస్తుందా, రిటైర్మెంట్ తర్వాత ఏమవుతుందని. అరే 65 ఏళ్ళు నీకు వచ్చిన తర్వాత రిటైర్ అవుతున్నవే, 65 ఏళ్ళు ఈ దేశం ఉప్పు తిన్నవే, ఈ ప్రజల సొమ్ము తిన్నవే, నువ్వు సిగ్గుండాలని 65 ఏళ్ళ తర్వాత కూడా అవినీతి చేసి ఇవ్వలేదుందో ఒక కోర్టు తీర్పుని కూడా నువ్వు ప్రభావితం చేసే విధంగా పదవులు తీసుకుంటున్నారంటే మరి వీళ్ళ న్యాయమూర్తులు అనాలా, ఏమనాలా? న్యాయ వ్యవస్థ ఎటుపోతున్నది? మరి న్యాయ వ్యవస్థను ఎలా గుప్పిట్లో పెట్టుకుంటున్నారు? ఎలక్షన్ ఇవాళ 63 లక్షల ఓటర్లను బీహార్లో తీసేసినటువంటి ఒక పరిస్థితి. 63 లక్షల ఓట్లను ఎన్ని కలిపారు, ఎన్ని తీసేశారు, ఎవరిని అరే లిస్ట్ ఇవ్వండి అయ్యా బాబు అంటే మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. చివరికి సుప్రీంకోర్టు కొంత ధైర్యం చేసి కొంతమంది జడ్జీలు లేదు లేదు మీరు లిస్ట్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఖచ్చితంగా చెప్తే అప్పుడు ఆ లిస్టు బయట పెట్టడం జరిగింది. కాబట్టి ఒక అత్యంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఈ దేశం ఉంది.
సాయి. వెళ్తాను, దారిలోనే ఉన్నా, వెళ్తాను.
ప్రజలందరినీ కూడా, ముఖ్యంగా యువతరాన్ని కూడా ఓ కులాల పేరుతో, మతాల పేరుతో, ఓ హిందూ ధర్మం పేరుతో, లేదా ఒక మైనారిటీలకు వ్యతిరేకంగా ఓ తీవ్రమైన ప్రచారం చేసి ఒక మత మౌఢ్యాన్ని
మీటింగ్ అవ్వగానే అటే వెళ్తా. నేను వెళ్తాను, ఇక్కడ దగ్గరలోనే ఉన్నాను, వెళ్తాను. మీటింగ్ అవ్వగానే వెళ్తాను. ఓకే, నేను చేస్తాను సాయి.
కల్పించి ఇవాళ వాళ్ళందరినీ భ్రమ లోపల ఉంచి సమాజం కోసం ఆలోచించినట్టు సామాజిక దృక్పథం లేకుండా చేస్తున్నారు, రాజకీయ దృక్పథం లేకుండా చేస్తున్నారు, రాజకీయ చైతన్యం లేకుండా చేస్తున్నారు. కాబట్టి అభ్యుదయ వాళ్ళందరి మీద ఒక కర్తవ్యం ఉంది. వాళ్ళు ఎవరైనా అభ్యుదయవాదులు కావచ్చు, దానిలో ఈ అభ్యుదయవాదులందరూ కూడా సమాజం గురించి ఆలోచించేవారు, దేశం గురించి ఆలోచించేవారు దీన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, తప్పనిసరి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మన దేశాన్ని కాపాడుకుంటే ఏమవుతుంది? ఇవాళ ఆ రోజు ఎంత ఇన్ని త్యాగాలు చేసే స్వతంత్రం వచ్చింది. మహాత్మా గాంధీ గారు ఏం చేశారు, సుభాష్ చంద్రబోస్ గారు ఏం చేశారు, భగత్ సింగ్ లాంటి వారు, అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు ఓ సమాజం కోసం దేశం ప్రాణాలు ఇచ్చారే. ఆ రోజు ఆస్తులు అమ్ముకున్నారే, జైళ్ళల్లో ఉన్నారే, ఎంతమంది త్యాగాల వల్ల మన దేశం స్వతంత్రం వచ్చింది. ఇవాళ ఏమైపోతుంది స్వతంత్రం? కనీసం మనం ఓట్లేసిన వాళ్ళకి నెగ్గే పరిస్థితి లేకపోతే డెమోక్రసీ ఏమైపోతుంది? వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని ఉప కేసులు పెట్టడము, మరో కేసులు పెట్టడము, లేదా కాల్చి పారేయడం అనేటువంటి ఒక పరిస్థితి జరుగుతూ ఉంటే మరి సమాజం ఎటుపోతున్నది. కాబట్టి మిత్రులారా, ఒక గురుతరమైనటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా మనం కొంత యువతను కూడా గైడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంతమంది మనం సభ లోపల ఉన్నప్పటికీ కూడా యువత చాలా తక్కువ సంఖ్యలో కనబడుతున్నారు. కాబట్టి యువతను మనం రాజకీయంగా చైతన్యవంతులు చేయకుండా, న్యాయం కోసం నిలబడేటటువంటి వారుగా చేయకుండా ఏమీ లాభం లేదు. కానీ ఒక్కటి మట్టుకు వాస్తవం అన్నట్టు, ఎవరు చేసుకున్న గోతిలో వాళ్ళే పడతారు అనేటువంటి ఒక సామెత ప్రకారంగా ఒక చిన్న కథ చెప్పేసి నేను ముగించేస్తాను.
10 సంవత్సరాల కాలంలో 94 నుండి 2004 వరకు 3 సార్లు దానికి శంకుస్థాపన చేశారు, కానీ ఒక్క ఇటుక వేయలేదు దానికి. మరి ఆయన ప్రారంభోత్సవం చేసినట్ట, ఆయన నిర్మాణం చేసినట్ట, ఆయన నిర్మాణం మొదలుపెట్టినట్ట? సార్ నేను సీరియస్ అడుగుతున్నా సార్, ఈ అబద్ధాలన్నీ మీరు రికార్డ్ చేసుకోవాలి, ఏం చేస్తారో మీరు చూడాలి మీరు. మరి 2004 వరకు ఆయన ఏం పని చేయకుండా పోయాడు. 2005లో, 2004లో రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రాజెక్టు మొదలుపెట్టి 2005లో ఆయన ఉన్నంత వరకు, 2009 వరకు కొంత పనులు జరిగిన తర్వాత 2012లో నిన్ననే మహదేవ్ గారు మన వడ్డీ సోమేశ్వర గారు రఘువీరారెడ్డి గారిని కలిసి వచ్చారట. ఆయన చెప్పారట, నేనే పాదయాత్ర చేశాను హంద్రీనీవాకి అని చెప్పి. నేను చెప్పాను మహదేవ్ గారికి, ఆయన పాదయాత్ర చేసింది వాస్తవేనండి. 2012లో హంద్రీనీవా మొదటి ఫేజ్ పూర్తయిందని చెప్పి భగీరథ యాత్ర ఆయన చేశారు రఘువీరారెడ్డి గారు. ఎక్కడి నుండి మల్యాల ఎత్తిపోతల పథకం నుండి జీడిపల్లి వరకు, అంటే మొదటి ఫేజ్లో 1,92,000 ఎకరాలకు నీళ్లు పారవలసిన చోట 15,000 ఎకరాలకు నీళ్లు పారుతుంటే దాన్ని జాతికి అంకితం చేశారు సార్ 2012లో. ఆ ప్రాజెక్టు పూర్తయినట్ట పూర్తి కానట్ట? మరి ఇట్లాంటి వాళ్ళ మీద కూడా మీరు కేసులు ఆలోచించాలి సార్. సుమారు 15 అంటే 2012లో జాతికి అంకితం చేశారు. ప్రధాన కాలువలు తవ్వి పంట కాలువలు తవ్వకుండా లేదా రిజర్వాయర్ల దగ్గర నుండి ఎత్తిపోసే పనులు పూర్తి చేయకుండా చేసి పెడితే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి 2014 రాగానే యనమల రామకృష్ణుడు గారు అసెంబ్లీలో ఆయన బ్లాక్ అండ్ వైట్ లో దాన్ని పెట్టారు బడ్జెట్ స్పీచ్ లో, కేవలం 13,000 ఎకరాలకు మాత్రమే నీళ్లు పారుతుంది, మేము దీన్ని ఆగ మేఘాల మీదుగా 1,92,000 ఎకరాలు చేసి పెడతామని చెప్పి మన రికార్డు చూస్తే దొరుకుతుంది సార్ ఆ బడ్జెట్ స్పీచ్ లో. ఈ రోజు 2014 తర్వాత ఆయన 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు 1.5 సంవత్సరం అధికారంలో అయింది. ఆ 13,000 ఎకరాలకు మించి ఒక ఎకరానికి నీళ్లు పారదు. మరి ఈ రోజు అబద్ధం చెప్పకుండా నేను కుప్పం వరకు నీళ్లు తీసుకుపోయానని చెప్పి ఆయన మాట్లాడితే ఆయన మానస పత్రికలు పేపర్లో రాస్తారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక దీర్ఘ దృష్టి వ్యక్తి, హంద్రీనీవారు పూర్తి చేశాడు, హంద్రీనీవా పని పూర్తి అయిపోయింది, హంద్రీనీవా చివరి వరకు నీళ్లు పారుతున్నాయి, ఇంకా ఆయన కంటే నేను తక్కువ పడతానని ఇంకొక పత్రిక వాడు జిఎన్ఎస్ఎస్ లో కూడా పూర్తి అయిపోయిందని రాశాడు. ఆ జిఎన్ఎస్ఎస్ లో అది ఎన్టీ రామారావు గారు శాంక్షన్ చేసిన జిఎన్ఎస్ఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదలు పెడితే 2,30,000 ఎకరాలు నీళ్లు పారవలసి ఉంటే ఒక్క ఎకరాకు కూడా నీళ్లు పారడం లేదు సార్. ఆ ప్రాజెక్టు పూర్తయింది అని చెప్పి ఒక పత్రికా యాజమాన్యం చంద్రబాబు నాయుడు గారికి భజన చేసేవారు రాసి, ఇప్పుడు చేయవలసిందంతా ఒకటే ఒక పని చంద్రబాబు నాయుడు గారు హంద్రీని వారు పూర్తి చేశారు.
ఆయన యొక్క దార్శనికతతో హంద్రీనీవా కుప్పం వరకు నీళ్ళు తీసుకుపోయారు. ఆ గాలేరు నగరిలో కూడా గండికోట నుండి పైడిపాలయానికి చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కు జీఎస్ఎస్ కింద నీళ్లు పారుతుందని చెప్పి పక్షి అబద్ధాలు రాస్తున్న పత్రికలు ఉన్నాయి సార్. దీని మీద కూడా మీరు ఏం చేస్తారో ఆలోచించాలి. మరి దాన్ని ఏం చేస్తాం అనేది జర్నలిజంలో మనం మరి పీటీఐకి ప్రెస్ ట్రస్ట్కి ఏమైనా కంప్లైంట్ చేయాలా, ఏం చేయాలని ఆలోచించాలి. అంటే ప్రజల మీద మనస్సులంతా కూడా ఒకవైపు మళ్లించేలాగా తప్పుడు సమాచారాన్ని ఇచ్చే పత్రికా యాజమాన్యం కూడా ఉన్న నేపథ్యం ఒకవైపు జరుగుతూ ఉంటే, దీనికి తోడుగా ఇంతకు ముందరనే మన సార్ చెప్పారు, దీంట్లో మన ప్రాజెక్టులన్నీ కూడా నిర్వీర్యం అయిపోయాయి. ఈ ప్రాజెక్టులు జరగాలంటే ఇక్కడ ఏం జరగాలి? జల సంరక్షణ జరగాలి. ప్రధానంగా జల సంరక్షణ జరగాలనుకుంటే ఉన్న ప్రాజెక్టులకంతా నీళ్లు వచ్చేటట్టుగా ప్రాథమిక ప్రాధాన్యతతో దాన్ని ఇచ్చి పని చేయాల్సి ఉంటే ఆ పని చేయకుండా లేదా రాష్ట్ర విభజన చట్టంలో ప్రత్యేక ప్యాకేజీ నిధులు ఇచ్చారు. అంటే భౌగోళికంగా లేదా ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందిన ప్రాంతంతో చెందడం కోసం బోలంగీర్ లాంటి ప్రాజెక్ట్ దాన్ని తీసుకురావాలని చెప్పి మనకు ఒక ప్యాకేజ్ ఇస్తే ఆ నిధుల గురించి అడగని చంద్రబాబు నాయుడు గారు 11 సంవత్సరాల్లో లేదా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అడగని దాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ నిధులు తీసుకొచ్చి పోలవరం బనకచర్ల లింక్ చేసి రాయలసీమలో సస్యశ్యామలం చేస్తా అంటున్నారు. మరి ఈరోజు మేము చెప్పుకుంటున్నాం, మా చెరువులతోనే మేము సస్యశ్యామలంగా ఉన్న వాళ్ళం, మా చెరువులను పునరుద్ధరణ చేయండి, మా చెరువులు వాగులు వంకలతో అనుసంధానం చేయండి. మీరు పోయి చూశారో లేదా సార్, ఈరోజు హంద్రీనీవా ప్రాజెక్టు కట్టిన తర్వాత ఆ పంట పొలాలకు నీళ్లు రాకపోగా ఆ చెరువులోకి వస్తున్న వాగులు వంకలు కూడా హంద్రీనీవా కాలువ తోవడం వల్ల కట్ అయిపోయి చెరువులోకి నీళ్లు పోయే పరిస్థితి ఉంది. మరి దీనికి రెంటికి చెడ్డ రేవడిలాగా అంటే చెరువులోకి పోయే నీళ్లు కూడా అర్ధాంతరంగా ఆగిపోయి హంద్రీనీవా పంట పొలాలకు కూడా నీళ్లు రాని పరిస్థితి ఉంటే దాని మీద దృష్టి పెట్టని ప్రభుత్వాలంతా కూడా ఈరోజు ఏం చేస్తున్నాయా అంటే, ఈరోజు రాజశేఖర రెడ్డి గారు గాలేరు నగరిని తీసుకొచ్చి నీళ్లు ఇవ్వడం కోసం గండికోటకు తీసుకుపోవాలనుకుంటే ఎస్ఆర్బీసీకి ఉన్న గోరుకల్లు రిజర్వాయర్ వరకే తీసుకొని ఉన్న ఎస్ఆర్బీసీ కాలువను వెడల్పు చేసి 5,222,000 క్యూసెక్లు చేసి అక్కడ నుండి గండికోటకు నీళ్లు తీసుకెళ్లి గండికోట నుండి పైడిపాలెం చిత్రావతి బ్యాలెన్స్ రిజర్వాయర్ చిత్తూరు వరకు నీళ్లు తీసుకుపోవాలని చెప్పి పథకం చేసి కాలువను వెడల్పు చేశారు, బాగా వెడల్పు చేశారు. ఇంతకుముందే చెప్తున్నారు మన రమణమూర్తి గారు, మాకు 22,000 ఎకరాల భూమిని తీసుకొని విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని పెట్టారు, నిర్వాసితులకంతా అన్యాయం జరిగిందని చెప్పి. అదే సందర్భంలో మనం కూడా ఇక్కడ ఆలోచించాలి, రాయలసీమలో ఉన్న 90 లక్షల ఎకరాల భూమిలో నీళ్లు పారడానికి 22 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు వచ్చేలాగా ప్రాజెక్టు కడితే ఈ 22 లక్షల ఎకరాల ఆయకట్టుకు రావడానికి ప్రధానమైనది 14 లక్షల ఎకరాలు శ్రీశైలం బేసిన్ మీద వచ్చేలాగా ప్రాజెక్టు కట్టుకున్నాం. ఒకటి హంద్రీనీవా కానీ, ఒకటి జీఎన్ఎస్ఎస్ కానీ. ఈ 14 లక్షల ఎకరాలకు నీళ్లు రావడం కోసం శ్రీశైలం ప్రాజెక్టు కోసం 60,000 ఎకరాలు దానం చేసినా లేదా పోగొట్టుకున్నా త్యాగం చేసిన రైతాంగానికి ఈ రోజు వరకు కూడా ఉద్యోగాలు రాలేదు, ఈ రోజు కూడా నష్టపరిహారం రాలేదు. వాళ్ళకి ఇస్తున్నది అరాకొరా కాంపెన్సేషన్ ఇచ్చి కొంతమందికి లస్కర్ ఉద్యోగాలు. ఇంతకుముందు చెప్పారు, విశాఖ నిర్వాసితులకు 12,000 14,000 తాత్కాలిక ఉద్యోగాలు ఇచ్చారంటే ఈడ 3,000 రూపాయలు ఇచ్చే లస్కర్ ఉద్యోగాలు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం కావడానికి భూములు ఇచ్చిన రైతన్నలకు భూములు తీసేసి 3,000 4,000 చేతులు పెట్టి వాళ్ళకు ఉద్యోగ జీతాలు ఇచ్చి 3,000 4,000 రూపాయలు జీతాలు ఇచ్చేసి సగం మందికి ఉద్యోగాలు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. కొంతమంది టైంలో రిజిస్టర్ చేసుకోవడం రైతాంగం దాంట్లో మునిగిపోయిన దాంట్లో పోతే లేదా తెలుగు గంగలో మునిగిపోయిన దాంట్లో సోమశిల ప్రాజెక్టులో పోతే మీరు అప్లికేషన్ పెట్టకపోయినా మీకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి జడ్జిమెంట్ వచ్చింది. మరి ఈ ఉద్యోగాలన్నీ ఇస్తారా ఇప్పుడు? మరి సరే, ఉద్యోగాల గురించి పక్కన పెడదాం. ఈ ప్రాజెక్టుల కోసం అంటే ఈ 8 లక్షల 14 లక్షల ఎకరాలు హెచ్ఎల్సి హంద్రీనీవా నుండి కానీ జిఎస్ఎస్ నుండి కానీ ఇవ్వడం కోసం శ్రీశైలం మునక కాకుండా 3 లక్షల ఎకరాలు రైతాంగం యొక్క భూమిని సేకరించారు. నష్టపరిహారం సరిగ్గా ఇవ్వలేదు, ఉద్యోగాలు సరిగ్గా ఇవ్వలేదు, R&R ప్యాకేజీలు ఇవ్వలేదు. మా కర్మ అనుకుందాం, ఆ 4 లక్షల ఎకరాలు 3 లక్షల ఎకరాలు పోతే మా 14 లక్షల ఎకరాలు నీళ్లు పారుతున్నాయంటే నీళ్లు 2 లక్షల ఎకరాలు పారుతున్నాయి 14 లక్షల ఎకరాలకు బదులుగా. మరి ఇది న్యాయమా? 2 లక్షల ఎకరాలకు పంట కాలం ద్వారా పారుతుంటే ఇంకొక 2 లక్షల ఎకరాలు రైతులు ఆయిల్ ఇంజన్లు వేసుకొని మోటార్లు వేసుకొని ఎత్తి పోసుకుంటున్నారు 20,000 30,000 రూపాయలు ఎకరాకు ఖర్చు పెట్టి. మరి ఈ పరిస్థితులు తెలియవా అంటే మన సార్ జస్టిస్ గారు చెప్పినట్టుగానే వాళ్ళకి అన్ని స్పష్టంగా తెలుసు. అదే విషయాన్ని మళ్ళీ ఒక్కసారి రిపీట్ చేయదలుచుకున్నాం.